Bihaar లో ముఖేష్ అనే డైలీ వేజ్ వర్కర్కి ఫేస్బుక్లో ఒక పోస్ట్ అయితే కనబడింది. ఏందయ్యా ఆ పోస్ట్ అంటే, all India pregnant job services. ఆ పోస్ట్లో మ్యాటర్ ఏముంది? గర్భిణీ సేవ అంటే ఏమిటి మరియు ఏమి చెయ్యాలో మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. పిల్లలు పుట్టని పెద్దింటి అమ్మాయిలు, గొప్పింటి భార్యలు, డివోర్స్ విడాకులు తీసుకున్న వారు మా ఆఫీస్కి, మా కంపెనీని కన్సల్ట్ అవుతారు. మేము మీలాంటి కస్టమర్లను వారి దగ్గరకు చేరుస్తాము. ఆ మేడమ్స్ గర్భవతులు అయితే మీకు 10 లక్షలు, ఒకవేళ గర్భం దాల్చకపోతే మీ సర్వీస్ ఫీజు వచ్చేసి 5 లక్షలు. ఇది పోస్ట్లోని మ్యాటర్. ఆ పోస్ట్తో పాటు అమ్మాయి మాట్లాడిన వీడియో కూడా కింద అటాచ్ చేసి ఉంది. ఇక్కడ ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క ఆఫర్ అయితే వినిపిస్తుంది.
उसकी उम्र ज्यादा ना हो। अगर वो लड़का शादीशुदा है तो अपनी फैमिली की पूरी सहमति से ही हमारे पास आए, क्योंकि जो भी लड़का मुझे वहाँ बनने की खुशी देगा उसे 30 से 40 लाख रुपए मिलेगा और एक गाड़ी और एक घर मिलेगा। लड़का कोई भी जाति धर्म का होगा चलेगा, कोई दिक्कत नहीं है।
వీడియోలో అమ్మాయి ఏం చెప్తుందంటే 30 నుండి 40 లక్షలు ఇస్తాను, అదేవిధంగా మంచి ఇల్లు బండి ఇస్తాననేసి ఆఫర్ అయితే వినిపిస్తుంది. ఇక్కడ ఒక అమ్మాయి ఒక ఆఫర్ చెప్తుంటే మరొక అమ్మాయి మరో ఆఫర్ చెప్తుంది. ఇలా చాలా మంది ఉన్నారు. ఈ పోస్ట్ ను చదివిన మన ముఖేష్ గారు పోస్ట్ లోని కంపెనీ యొక్క కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేశారు. సందీప్ అనే వ్యక్తి కాల్ ని లిఫ్ట్ చేశాడు. ఈ ఆఫర్ ను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 799 రూపీస్ పే చేయాలని చెప్పాడు సందీప్. 799 రూపీస్ పే చేస్తే 10 లాక్స్ వస్తాయి కదా అనే ఆశతోటి ముఖేష్ ఒప్పుకున్నాడు, పే చేశాడు. తర్వాత మెడికల్ టెస్ట్ చేయించాలని చెప్పాడు. ఏమో నీకు హెచ్ఐవి ఉందేమో, మెడికల్ టెస్ట్ వచ్చేసి 4500 రూపీస్ పే చేయాలని చెప్పారు. ముఖేష్ పే చేశాడు. మళ్ళీ దీనికి జిఎస్టీ అంట 7998 రూపీస్ పే చేయాలని చెప్పారు. ఈ విధంగా వారి యొక్క డిమాండ్స్ ని పూర్తి చేసుకుంటూ వెళ్ళాడు మన యొక్క ముఖేష్. ఇప్పటిదాకా 18,000 దాకా పే చేశాడు ముఖేష్. తరువాత ఆ కంపెనీ వారు ముఖేష్ కి ఒక మెసేజ్ అయితే పంపించారు. ఆ మెసేజ్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ బ్యాంక్ నుంచి వచ్చిన మెసేజ్ లాగా అయితే ఉంది. ఆ మెసేజ్ లో ఏముంది అంటే మన ముఖేష్ కి వచ్చేసి 5,12,400 రూపీస్ క్రెడిట్ అయితే అయ్యాయి. కానీ అవి హోల్డ్లో పడిపోయి ఉన్నాయి. ఆ హోల్డ్ని క్లియర్ చేయడానికి డిటిఎస్ ట్యాక్స్ వచ్చేసి 12,600 రూపీస్ పే చేయాలనేసి ఉంది. అప్పుడు మన ముఖేష్ గారికి అర్థమైంది, తను ఒక స్కామ్లో ఇరుక్కున్నాడన్న విషయము అర్థమైంది. Bihaar పోలీసులు స్వయంగా రిపోర్ట్ అయితే చేశారు. ఫేస్బుక్లో ఇలాంటి చాలా పేజెస్ అయితే ఉన్నాయి. యూత్కి easy to earn money job offers ఇచ్చేసి వారి నుండి లక్షల రూపాయలు దోచుకుంటున్నారు.